ఏమి జనం సంచలనం, అధికారం మళ్ళీ బీఆర్ఎస్దే, వరంగల్ సభకు పోటెత్తిన జనమే నిదర్శనం. కేసీఆర్ ప్రసంగానికి ప్రజల స్పందన అద్భుతం, విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కేటీఆర్. రైతు plus youth is equal to రజతోత్సవం, కదం తొక్కిన యువ రైతు, కేసీఆర్ ప్రసంగానికి జనం ఫిదా, కూలగొట్టకుంటే బతకలేం సారు అంటూ రైతు ఎల్లయ్య స్పందన. తులం బంగారంపై మాట్లాడాలని కేసీఆర్కు సంగమ్మ సూచన, సీఎం సీఎం అని యువత నినాదాలు వారించిన కేసీఆర్. ఇది మాట్లాడుకుందాం. బీఆర్ఎస్ రజతోత్సవ సభ రికార్డ్, అతిపెద్ద జన సమీకరణ, దేశీయంగాను ఆల్ టైమ్ రికార్డ్. ఈ అంశాన్ని ముందుగా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది? బీఆర్ఎస్ సభ సూపర్ సక్సెసా? ఏం ఆశించిండ్రు, ఏం చేసిండ్రు? ఇది ముందు బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు ఏళ్ళ సభ ఒక రికార్డ్ స్థాయిలో ఈ సభను నిర్వహించాలని ఒక ఆలోచనకు వచ్చింది. అందులో భాగంగా పదమూడు వందల ఎకరాల పదమూడు వందల ఎకరాల స్థలాన్ని సేకరించింది. ఈ పదమూడు వందల ఎకరాన్ని సేకరించి పది లక్షల మంది జన సమీకరణ చేయాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే దీనికి అయిన ఖర్చు ఎంత? దీంట్లో కేసీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ లీడర్లు కావచ్చు, ఆశించింది ఏంటి, ఏం చెప్పదలుచుకున్నారు, ఏం చేయదలుచుకున్నారు? అసలు ఈ ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించిన పోరాటం మొత్తం ఈ సభలో ప్రతిబింబించేలా, ఈ సభలో చిన్న షార్ట్ ఫిలిం లాంటిది వేస్తారేమో అని అందరూ ఆశించిండ్రు. చాలామంది మాట్లాడతారేమో అనుకున్నారు, కానీ ఎవరు మాట్లాడలే. కేసీఆర్ గారు ఒక్కడే మాట్లాడిండు, సభను క్లోజ్ చేసి వెళ్ళిపోయింది. అయితే ఈ పదమూడు వందల ఎకరాలలో పది లక్షల జన సమీకరణ జరిగిందా అంటే పది లక్షల మంది రాలేదు, కానీ ఐదు నుండి ఆరు లక్షల మంది వచ్చినట్టు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చెప్తున్నారు. అయితే ఈ ఆరు లక్షల మందిని తరలించడానికి అయిన ఖర్చు ఎంత అంటే మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయిందట. మూడు వందల కోట్ల రూపాయలు మొన్న రజతోత్సవ సందర్భంగా ఈ బీఆర్ఎస్ లీడర్లు ఖర్చు పెట్టినట్టున్నారు. అయితే ఇందులో నియోజకవర్గానికి ఎంత ఇచ్చిండ్రు అనేది మాట్లాడుకుందాం. ఎస్సీ నియోజకవర్గాలకు ముప్పై లక్షల నుండి ముప్పై లక్షల నుండి నలభై లక్షల రూపాయలు ఇచ్చిండ్రట. ఇక ఎస్టీ నియోజకవర్గాలకు ఇరవై లక్షల నుండి ఇరవై లక్షల నుండి ముప్పై లక్షల మధ్య ఫండింగ్ ఇచ్చిండ్రట. ఇక జనరల్ సీట్ల నుండి జనరల్ సీట్ల నుండి యాభై లక్షల నుండి కోటి రూపాయల వరకు ఖర్చు పెట్టిండ్రట. ఏది? జన సమీకరణ కోసం. ఇక ఈ పదమూడు వందల ఎకరాలకు గాను ఒక్కొక్క రైతు యజమానికి ముప్పై వేల నుండి నలభై వేల రూపాయలు వీళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఈ భూమిని సేకరించి దాన్ని చదును చేయడానికి పార్టీ ఖర్చు పెట్టినట్టు తెలుస్తుంది. ఇక ఆర్టీసీ బస్సుల కోసం ఆర్టీసీ బస్సుల కోసం ఎనిమిది కోట్ల రూపాయలను ఎనిమిది కోట్ల రూపాయలను గంపగుత్తగా బీఆర్ఎస్ లీడర్లు ఈ ఎనిమిది కోట్లు ఇచ్చి బస్సులను వీళ్ళు బుక్ చేసుకున్నారు. ఇందుకోసం మూడు వేల బస్సులను ఉపయోగించుకున్నారు. ప్ర మూడు వేల బస్సులు, ఓన్లీ ఆర్టీసీ బస్సులనే మూడు వేల బస్సులను ఉపయోగించుకున్నారు. దానికోసం ఎనిమిది కోట్ల రూపాయలను ఈ బీఆర్ఎస్ పార్టీ ఈ ఆర్టీసీకి ఇచ్చింది. అంటే ఒక మూడు వందల కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి ఇరవై ఐదు వసంతాల రజతోత్సవాన్ని బీఆర్ఎస్ పార్టీ అత్యంత ఘనంగా చేసింది. మూడు వందల కోట్ల రూపాయలు అంటే మీరు ఆలోచించుకోండి, మూడు వందల కోట్ల రూపాయలు అంటే ఏంటిదిగా? సక్సెస్ అయింది సక్సెస్ అయింది అంటే ఇంట్లో ఎడ్ల బండికి ఒక్కో ఎడ్ల బండికి రెండు వేల ఐదు వందల రూపాయలు, ఇది దూరాన్ని బట్టి ఇచ్చిందట. ఇక ఒక్కో మనిషికి దూరాన్ని బట్టి ఐదు వందల నుండి వెయ్యి రూపాయలు ఇచ్చిందట. వీళ్ళకు మందు, తిండి, రవాణా ఖర్చులు, మనిషికి ఒక మనిషికి వాళ్ళే మందు పోసిండ్లు, వాళ్ళే తిండి పెట్టిండ్లు, వాళ్ళే రవాణా ఖర్చులు భరించుకున్నారు. సభ కాడికి వెళ్లకుండా దగ్గర దగ్గర ఒక యాభై వేల మంది దాకా అయితే సభ బయటనే ఉన్నారు. ఎందుకంటే ఏడు ఎనిమిది అవుతున్నా కూడా రోడ్ల మీదనే తాక్కుంటున్నారు చాలామంది. సభ ప్రాంగణం కాడికి కూడా పోలేదు. అందుకే కొన్ని వెనుక ఉన్న కుర్చీలు ఖాళీగా కనబడ్డాయి. నిజానికి ఇక్కడ రోడ్ల మీద ఉన్న జనం మొత్తం సభ కాడికి పోతే సభ ఫుల్ నిండేది. అయితే సభ ఎక్కడెక్కడైతే ఫుల్గా నిండి ఉన్నదో దాన్ని డ్రోన్ షాట్స్ తోటి బీఆర్ఎస్ వాళ్ళు కవర్ చేసుకున్నారు. కవర్ చేసుకొని దాన్ని వాళ్ళకు అనుకూలంగా వాడుకున్నారు. అయితే రోడ్ల మీద మాది ధర్మసాగర్ మండలం, ధర్మసాగర్ మండలం నుండి ఎలకు ఎలకతుర్తికి పది కిలోమీటర్లు ఉంటుంది. ఈ పది కిలోమీటర్ల పొడవునా కూర్చొనే తాగిండ్రు చాలామంది. మా ఊరే ట్రాఫిక్ జామ్ అయింది. ఇగో అంత స్థాయిలో భారీ ఎత్తున వీళ్ళు అంటారు కదా రికార్డు స్థాయిలో అంటాను. నిజమే, రికార్డు స్థాయిలో తాగిపించిండ్రు, రికార్డు స్థాయిలో ఖర్చు పెట్టిన పైసలు, దాంట్లో ఏమాత్రం తేడా లేదు, దాంట్లో ఏమాత్రం అబద్ధం కూడా లేదు, ఇలా ఇంచు మందం అబద్ధం కూడా లేదు. రికార్డు స్థాయిలో మూడు వందల కోట్ల రూపాయలు ఇరవై ఐదవ వసంతాల సంబరాలకు ఖర్చు పెట్టుకున్నారు. రికార్డు స్థాయిలో భూమి సేకరించిండ్రు, రికార్డు స్థాయిలో మందు తాగిపించిండ్రు. కూర్చొని బస్సులలోనే కూర్చొని మందులు తాగిండ్రు కదా, అనేక వీడియోలు బయటకు వచ్చినాయి కదా. కాబట్టి ఇగో ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి ఇన్ని కోట్లు ఖర్చు పెడితే ఐదు లక్షల నుండి ఆరు లక్షల మధ్య జనము సభకు తరలి వచ్చినట్టయితే తెలుస్తుంది. తెలంగాణ ఉద్యమం తర్వాత తెలంగాణ ఉద్యమంలో స్వచ్ఛందంగా జనాలు వచ్చేవాళ్ళు. ఆ తెలంగాణ ఉద్యమం తర్వాత రెండు భారీ బహిరంగ సభలు టీఆర్ఎస్ నిర్వహించింది. ఒకటి కొంగరకొలను, అప్పుడు పదిహేను లక్షల మందిని టార్గెట్ పెట్టుకుంటే అప్పుడు కూడా ఏడు నుండి ఎనిమిది లక్షల మంది వచ్చినట్టు అప్పుడు చెప్పిండ్రు.
ఆ సభ తర్వాత మళ్ళీ ఈ సభకు ఐదు నుండి ఆరు లక్షల మంది అయితే జన సమీకరణ జరిగినట్టయితే మాట్లాడుకుంటున్నారు. కాబట్టి ఇంత పెద్ద సభ జరపడానికి బీఆర్ఎస్ పార్టీ మూడు వందల కోట్ల రూపాయలను ధన ప్రవాహాన్ని ఇట్లా పోసింది అన్నట్టు. ఇదే మూడు వందల కోట్ల రూపాయలను మరి ఎవరికైనా సామాన్యుల కోసమో, రైతుల కోసమో, తెలంగాణ కష్టాలను తీర్చడానికి కోసమో మీరు ఏమైనా ఉపయోగించిందా? లేదు. మీ గొప్పలని చెప్పుకోవడానికి, మీ పార్టీ ఇంత అని చెప్పుకోవడానికి ఇంత ధన ప్రవాహాన్ని వెదజల్లింది. అంటే ఏపూరి సోమన్న వాడిండు కదా, ఆ ఒక పాటలో పాడతారు కదా, మమ్మల్ని గొర్రెలను ఎక్కించకపోయినట్టు ఎక్కించకపోయి, మమ్మల్ని బర్రెలను ఎక్కించుకొని పోయినట్టు ఎక్కించకపోయి మీ సభలు నిర్వహిస్తారని. గట్లనే జరిగింది. అట్లనే గొర్రెల లెక్క ఇంకా డీసీఎంలలో పోతుండ్రు జనాలు, బాధ అనిపిస్తాను. డీసీఎంలలో పోయి మీరు సాధించుకొచ్చింది ఏంది అసలు? పార్టీ సభలకు పోయి తాగి రోడ్ల మీద మళ్ళా మత్తచ్చి ఇట్లా తూగు తూగుతాను ఒక్కొక్కరు. కాబట్టి బీఆర్ఎస్ సభ సూపర్ సక్సెస్ అంటే సక్సెసే. వాళ్ళు ఏం ఆశించిందంటే, ఇగో ఇంత జన సమీకరణ మేము చేయగలం, మాకు ఇంత బలం ఉన్నది అని ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేయడానికి పెట్టుకున్నారు వాళ్ళు, అంతే. అందుకే ఒక్కరు కూడా మాట్లాడలే, సభా వేదిక మీద ఒక్కరు కూడా మాట్లాడలే. కేసీఆర్ గారు మాట్లాడి వెళ్ళిపోయింది అంతే, ఎవరు మాట్లాడలే. జన సమీకరణతోటి ప్రభుత్వానికి ఒక భయాందోళన కలిగించాలనే ఆలోచనతో భయాందోళన కలిగించింది. అందులో సూపర్ సక్సెస్ అయింది. అయితే మొన్న పార్టీకి అక్కడ మీటింగ్కి వచ్చిన వాళ్ళు అందరూ మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ పార్టీకే ఓట్లు ఎత్తారా అంటే అది నమ్మకం లేని ముచ్చట, అది నమ్మకం లేని ముచ్చట. ఎందుకంటే ఎవరు పైసలు ఇచ్చినా, ఎవరు పా ఏ పార్టీ మీటింగ్ పెట్టుకున్నా గదే జనం పోతారు, గదే జనం తాగుతారు, గదే జనం అడ్డం పడతారు, గదే జనం ఆగమవుతారు. మొన్న ఇంకొకటి మాట్లాడుకోవాలి ఇక్కడ, హెచ్సియులో జింకలు, నెమళ్ళు, పక్షులు వా అవి చనిపోతే మనమే ఇంతింత గొంతులు వేసుకొని mister Revanth Reddy, mister Congress ప్రభుత్వం ఏంది ఇది, మూగజీవులను చంపుతామా అన్నాం. ఏం జరి ఏం చేసిండు వీళ్ళు? ఆవును చంపి పడేసిండు బీఆర్ఎస్ పేరు మీటింగ్ మీటింగ్ పేరు మీద. ఒక ఆవు వడదెబ్బకు చనిపోయింది. మరి ఇప్పుడు దాని మీద ఎవరు రియాక్ట్ కాలేదు ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ మూగ జీవాలను చంపితేనే హింస, బీఆర్ఎస్ పార్టీ మూగ జీవాలను చంపి హింసిస్తే ఏమాత్రం హింస లేదు, దాని మీద ఎవడు మాట్లాడడు. ఇదా మీ ద్వంద్వ వైఖరి. మూగజీవి ఏ మూగజీవి అయినా మూగజీవే కదా, అది లేడీని చంపినా చంపినట్టే, ఆవును చంపినా చంపినట్టే. బీఆర్ఎస్ పేరు మీద మనుషులు ఎవరు చనిపోలేదు, సంతోషం. ఒక మూగజీవిని అయితే పొట్టన పెట్టుకున్నది బీఆర్ఎస్ పార్టీ. ఇదొకటి.